ఎన్నికల్లో పోటీ చేసే స్థానాలపై పవన్ ఒక నిర్ణయానికి వచ్చారు. TDP తో పొత్తులో భాగంగా జనసేనకు ఇరవై నాలుగు అసెంబ్లీ స్థానాలు ఖాయమయ్యాయి. అందులో భాగంగా ఐదు స్థానాలు అభ్యర్థులను పవన్ ప్రకటించారు. పవన్ ఇరవై నాలుగు సీట్లు అంగీకరించడంపైన పార్టీలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. పార్టీ ముఖ్య నేతలు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. మూడు ఎంపీ స్థానాల్లో కాకినాడ నుంచి సానా సతీష్, అనకాపల్లి నుంచి Nagababu, మచిలీపట్నం నుంచి బాలశౌరి పేర్లు దాదాపు ఖాయమయ్యాయి. తెనాలి, అనకాపల్లి, నెల్లిమర్ల, కాకినాడ రూరల్, రాజానగరంలో పోటీ చేసే తమ అభ్యర్థుల పేర్లను పవన్ ప్రకటించారు. రాజోలులో తమ పార్టీయే పోటీ చేస్తుందని పవన్ గతంలో చెప్పారు. అంటే ఇప్పటికీ ఆరు స్థానాలపై స్పష్టత వచ్చిందే. మిగిలిన పద్దెనిమిది స్థానాల్లో మెజారిటీ సీట్లు ఖరారయ్యాయి. వాటిలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం, అమలాపురం, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం, నరసాపురం, నిడదవోలు, పోలవరం, ఉమ్మడి కృష్ణా జిల్లా విజయవాడ పశ్చిమ, అవనిగడ్డ, ఉమ్మడి విశాఖ జిల్లాల్లో యలమంచలి, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పాలకొండ జనసేనకు ఖరారైనట్లు సమాచారం. రాజమహేంద్రవరం రూరల్ సీటును TDP నేత గోరంట్ల బుచ్చయ్య చౌదరికి కేటాయించడంతో ఉమ్మడి పశ్చిమ గోదావరి నిడదవోలు స్థానాన్ని జనసేనకు ఇవ్వాలని నిర్ణయించారు. అక్కడి నుంచి పోటీకి దిగాలని కందుల దుర్గేష్కు సూచించారు. ప్రకాశం జిల్లాలో ఆ పార్టీ గతంలో దర్శి సీటు కోరగా తాజాగా గిద్దలూరు ఆ పార్టీ ఖాతాలో పడే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. రాయలసీమలో అనంతపురం లేదా పుట్టపర్తి స్థానాలు Janasena ఖాతాలోకి వెళ్లే అవకాశం ఉంది. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మదనపల్లి స్థానం ఆ పార్టీకి లభించే సూచనలు కనిపిస్తున్నాయి. కడప జిల్లా బద్వేలు లేదా రైల్వే కోడూరు కూడా ఆ పార్టీ ఆశిస్తున్న వాటిలో ఉన్నాయి. Janasena పోటీ చేస్తున్న స్థానాల్లో TDP సీనియర్లు ఆశావాహులుగా ఉండటంతో వారిని బుజ్జగించి Janasena సీట్లు కేటాయించేలా ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తుంది. అభ్యర్థుల విషయంలోనూ ఇప్పటికే Pawan Kalyan ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది. TDP కి పొత్తులో ఖరారైన సీట్లపైన ఆశలు పెట్టుకున్న Janasena నేతలను బుజ్జగించేందుకు పవన్ నేరుగా వారితో మాట్లాడుతున్నారు. తాడేపల్లిగూడెం సభ తర్వాత పవన్ తన అభ్యర్థులను ఖరారు చేయనున్నారు.